హలో నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ అండి beerakaya curry విత్ మెంతి కూరతో ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయలు అయితే హెల్త్కి మంచిది, అలాగే మెంతి కూర సేమ్ అనమాట. షుగర్ కూడా చాలా మంచిది కదా. ఇక్కడ నేనైతే ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బీరకాయలు తీసుకున్నాను. ఇవి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, తర్వాత పొట్టు తీసేసుకోవాలి. ఇక్కడ మెంతి కూర చిన్న రెండు కట్టలు తీసుకున్నాను. ఇది కూడా ఒక్కొక్క ఆకు వేరు తీసుకోవాలి, కాడలు వేస్తే కొంచెం చేదుగా ఉంటుంది. అదేవిధంగా కొత్తిమీర ఒక సగం కట్ట తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయలను అయితే శుభ్రంగా పొట్టు అనేది తీస్తాను. కొంతమంది అయితే మామూలుగా పొట్టు ఎక్కువ తీయరు కదా, అలా పీచు పదార్థం ఉంటేనే మంచిది. కాకపోతే మనమైతే ఇంకా తినరని కొన్నిసార్లు ఇట్లా నేను మొత్తం తీసేస్తుంటాను అనమాట. ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ ముక్కల కంటే తొక్కలే ఎక్కువ వెళ్తాయి కదా బీరకాయకైతే. ఇది కూడా ఫ్రెష్గా ఉంది కాబట్టి పడేయకుండా ఏదైనా కర్రీ అప్పుడప్పుడు నేను కర్రీ లాగానే ప్రిపేర్ చేస్తుంటే ఎక్కువ. ఈసారి అయితే పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. ఇది తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. ఈ మెంతి కూర కూడా బాగా కడిగేసుకోవాలి, ఎందుకంటే మెంతి కూరలో కొంచెం ఇసుక అనేది ఉంటుంది కదా ఆకుకూరల్లో. ఇక్కడ నేను ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు. ఇందులో ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు బీరకాయకి. వేసుకున్న తర్వాత హీట్ ఎక్కగానే ఇందులోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. చిటపట్లు అడగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర మెంతికూర రెండు కూడా వేసుకోవాలి. కొంచెం మెంతికూర వేగితేనే చేదు అనేది ఉండదు. కాకపోతే బీరకాయలో మాత్రం ఇది మంచి సువాసన వస్తుంది, ఆరోగ్యానికి మంచిది కూడా కదా. ఇప్పుడు పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. అంతలోపు ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు ఎల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసుకొని దంచి పెట్టేసుకోవాలి వాటిని. అప్పటికప్పుడు దంచి వేస్తే కనుక మంచి సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి ఇలా అటు ఇటు కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఇందులోకి అయితే వాటర్ ఏమీ అవసరం లేదు, ఇందులోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ పోయిన అవసరం లేదు. ఇంకా దీనికోసం ఒక మీడియం సైజు టమాటో కూడా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో వేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం పులుపు కావాలి అనుకునే వాళ్ళకి టమాటో వేసుకుంటేనే బాగుంటుంది. లేకపోతే బీరకాయ మెంతికూర సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఇలా కచ్చపక్కగా దంపేసుకున్నాం కదా, ఇట్లా ఇందులో వేసుకొని మరోసారి కలుపుకొని కావలసినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలి.
మామూలుగా అయితే నేను ఒక ముప్పావు టీ స్పూన్ వరకు అయితే ఉప్పు ఇందులో వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కారం ఒక టీ స్పూన్ వరకు వేసిన. ఇది మామూలుగా ఉంది, మరీ ఘాటుగా లేదు, చప్పగా లేదు, మామూలుగా ఉంది కారం కాబట్టి ఒక టీ స్పూన్ నిండా వేసిన అనమాట. ఇది మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. బీరకాయతో పాటు టమాటాలు కూడా ఉడికిపోతాయి. ఇంకా ఇప్పుడు వాటర్ అనేది ఏం వేయకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే బీరకాయ మెంతి కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీకైనా రైస్కైనా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అంతేకాకుండా షుగర్ పేషెంట్లకు కూడా మంచిది కదా బీరకాయ అనేది. ఇంకా అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. చూశారు కదా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.